సిమెంట్ లేకుండా తాజ్మహల్ని ఎలా నిర్మించారు? 1824లో జోసెఫ్ ఆస్ప్డిన్ మొట్టమొదటిసారిగా సిమెంట్ని కనిపెట్టారు. ఈయన 1811 నుండి ఎక్స్పెరిమెంట్స్ చేసి చివరికి 1824లో సిమెంట్ని తయారు చేశారు. అయితే తాజ్మహల్ నిర్మాణం 1632లో మొదలయ్యి 1648కి పూర్తయింది. అంటే సిమెంట్ కనిపెట్టక ముందే ఎంతో పటిష్టమైన తాజ్మహల్ నిర్మాణం జరిగింది. ఈ నిర్మాణంలో సిమెంట్కి బదులు ఒక రకమైన మిశ్రమాన్ని వాడారు. ఈ మిశ్రమాన్ని లైమ్ మోర్టార్ అంటారు. అంటే సున్నపు మిశ్రమం. ఈ మిశ్రమంలో తడి సున్నం లేదా విసిన సున్నం, నీరు, బెల్లం, మారేడు పండ్లు, చెట్లు బెరడు నుండి వచ్చే జిగురు మరియు ఉలవలు, పప్పు దినుసులు అన్నింటినీ కలిపి మిశ్రమాన్ని చేసి వాడారు. ఇది సిమెంట్ కంటే బలంగా ఉంటుంది. కాలం గడిచే కొద్దీ ఈ మిశ్రమం నెమ్మదిగా గట్టిపడుతుంది. అండ్ ఇందులో ఉండే ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే దీనికి సెల్ఫ్ హీలింగ్ లక్షణం ఉంటుంది. సో తాజ్మహల్ మీద ఎక్కడైనా పగుళ్ళు ఏర్పడినా గాల్లో ఉన్న కార్బన్ డైఆక్సైడ్తో రియాక్ట్ అయ్యి మళ్ళీ పగుళ్ళు అతుక్కుంటాయి. అందుకే తాజ్మహల్ 400 ఏళ్ళైనా బలంగా నిలబడింది. అయితే తాజ్మహల్ యమునా నది ఒడ్డున నిర్మించబడింది. నార్మల్గా నది దగ్గరగా ఉండే నేల తడిగా ఉంటుంది. సో ఇక్కడ పునాది నిలబడాలంటే చాలా కష్టం. అందుకే దానికోసం నది ఒడ్డున అనేక లోతైన బావుల్ని తవ్వారు. ఈ బావుల్లో రాళ్ళు, శిథిలాలతో పాటు మహాగన్ లాంటి చెట్లు దొంగల్ని కూడా వేసి పటిష్టమైన పునాదులను నిర్మించారు. ఈ పునాదుల్లో వేసిన చెట్లకున్న ప్రత్యేకత ఏంటంటే ఆ చెట్లకు నీరు ఎంత పోస్తే అంత గట్టిపడతాయి. సో యమునా నది ఒడ్డున ఉన్న నేల తడిగా ఉంటుంది కాబట్టి ఈ చెట్లు దొంగలు ఇంకా గట్టిపడి పునాదుల్ని స్ట్రాంగ్గా చేస్తాయి.